మరియు అదేవిధంగా చాలా సుపరిచితం అనిపించిన ప్రపంచం ఇప్పుడు గుర్తించబడదు. దేవుడు చెప్తున్నాడు, నేను మారలేదు అని. ఇప్పుడు అస్పష్టమైన జ్ఞాపకంగా ఉన్న మీరు ప్రేమించిన జీవితం గురించి మీరు విలపిస్తున్నారు. సమయం మీరు నిర్వహించగలిగే దానికంటే వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుంది. మీరు జీవించడం నుండి కేవలం జీవించే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు ఖచ్చితంగా ఉన్నది ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముము. మీరు విడిపోతున్నట్టు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు. పునాదులు కదిలిపోయాయి, సంస్థలు విచ్ఛిన్నమయ్యాయి, దేశాలు దెబ్బతిన్నాయి, ప్రజలు చెదిరిపోయారు. కాని దేవుడు మెల్లని స్వరంతో చెప్తున్నాడు, భయపడకు అని. మీరు ఒకప్పుడు మీ చేతుల్లో పట్టుకున్నది ఇప్పుడు అందుబాటులో లేదని మీరు దుఃఖిస్తున్నారు. ఒకప్పుడు ఏమిటి అనేవి నాకు ఎందుకు అయ్యాయి. నేను ఈరోజు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నది ఇప్పుడు జరిగిపోతున్నది. ఆ ఒక్కరోజు ఎప్పటికీ రాకపోవచ్చు మరియు రాబోయేది మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపెట్టనున్నది. దేవుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. మీరు కష్టపడి పనిచేయడం, కఠినమైన నిర్ణయాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు మరియు మీ నియంత్రణలో లేనటువంటి పరిస్థితులతో నిండిన జీవితంలోని హెచ్చుతగ్గులను చూస్తున్నారు. మీరు వివాహం, కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఉద్యోగం యొక్క హెచ్చుతగ్గులను నిర్వహిస్తూ పగలు మరియు రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యలో మిమ్మల్ని కోల్పోయారని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ బలంగా ఉండనివ్వండి అని. మీ చుట్టూ సమస్యలు ఏర్పడినప్పటికీ, మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మీరు కేంద్రంగా మరియు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు అనిశ్చితి మధ్య కూడా దేవునికి మీ జీవితానికి ఒక ప్రణాళిక మరియు ఉద్దేశం ఉందని నమ్ముతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ప్రపంచం కొంచెం తెలిసినట్టుగా అనిపిస్తుంది మరియు దేవుడు చెప్తున్నాడు, కొనసాగించు అని.
మీరు డాక్టర్ డేవిడ్ జెర్మియా గారి కాలానికి అతీతమైన బోధనను చూస్తున్నారు జీవిత మలుపులో. ఇప్పుడు గందరగోళంగా ఉన్న ఈ ప్రపంచంలో నమ్మకంగా ఎలా ఉండాలో బోధించబోతున్నారు, వినండి.
క్రైస్తవులమైన మనం యేసుక్రీస్తులో నమ్మకం ఉంచిన వారము నిత్యత్వంగా సంబంధించి ఉన్న ఒకే ఒక ప్రాచీనమైన టెక్స్ట్ ఉందని నమ్ముతాము.
మన గతం యొక్క ప్రశ్నలు, వర్తమానము ప్రశ్నలు, భవిష్యత్తులోని అన్నిటికీ ఈ గ్రంథంలో జవాబులు ఇవ్వబడ్డాయి. ఎందుకంటే చూడండి, క్రీస్తులానే లేఖనములు కూడా నిత్యమైనవే. అవి నిన్న నేడు ఎప్పటికీ అధికారపూర్వకమైనవే. ఈ పుస్తకం, ఈ వచనాలు, అలాగే ఈ వాక్యాలు మనతో మాట్లాడతాయి. అది మాత్రమే కాదు, జీవితాన్ని వివరిస్తాయి. అయితే ఇది మనకు జీవితాన్ని జీవించడానికి బలాన్ని, ఆదరణను ఇస్తుంది. బహుశా అన్నిటికంటే ఎక్కువగా ఇంతవరకు ఈ లాంగ్ సిరీస్లో మనం చెప్పుకున్నదంతా గందరగోళపు సమయంలో మనకి నమ్మకాన్ని ఇస్తుంది. ఇది ఆ ఆధారమే. మన జీవితాల్లో విషయాలు తల్లక్రిందులైనప్పుడు మనం తిరిగేది ఈ బైబిల్ వైపుకే. ఈరోజు నేను మీకు చెప్తున్నాను స్త్రీ పురుషులారా, మానవుని అనుభవపు చరిత్రలో ఈ గ్రంథం లాంటిది మరేదీ లేదు అని. ఈ బైబిలేమీ సాధారణమైంది కాదు. ఇందులో అరవై ఆరు చిన్న గ్రంథాలు సంగ్రహించబడి ఉన్నాయి. ఎన్నో సెంచరీలలో దాదాపుగా ఓ నలభై మంది వేర్వేరు రచయితల ద్వారా రాయబడినవి. ఒకలా ఇది మల్టీ సెంచరీ యాంథాలజీ. దీని పర్ఫెక్ట్ యూనిటీని వివరించడానికి ఏ కారణమూ లేకుండా ఉంది. ఈ గ్రంథము ఒక స్వరంతో చెప్పబడాలనేది అద్భుతం, లేదా దీనిలోని వేర్వేరు సెక్షన్స్ అన్ని అధ్యాయములు ఎన్నో మిలేనియా తరువాత మానవ జీవితాల మీద అటువంటి శక్తిని కలిగి ఉండే వచనాలు. దీనిలో దేనికి వేరే వివరణ లేదు. అది ఏదని దావా చేస్తుందో అంతవరకు అది ఏమిటి అంటే దేవుని నిత్యమైన వాక్యమే. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నేను ఒప్పుకుంటాను ఏమనంటే అద్భుతమైన ఈ గ్రంథము సరైన చరిత్ర లెక్కను ఇస్తుందని మరియు భవిష్యత్తు యొక్క లెక్కను మాత్రం. మనకి సందేశం అవసరం, జీవితాన్ని మార్చే సందేశం. ఈ రోజుల్లో గతంలో ఎన్నడూ అవసరం కానిది. ఈ ప్రపంచం క్రైసిస్లో ఉన్నప్పుడు పైది కిందలా ఉంటుంది, రైట్ తప్పులా కనిపిస్తుంది. మీకు అవసరమైన జవాబులు ఈ గ్రంథంలో ఉన్నాయి. మీరు నేను మన ఇళ్లలో నివసించే దానికంటే ఎక్కువగా ఈ పేజీలను నివాసంగా చేసుకోవాలి. మనం ఈ గ్రంథపు సత్యమును మన టేబుల్స్ మీద ఆహారాన్ని తీసుకున్నంత ఖచ్చితంగా తీసుకోవాలి. వేరే కనిపించే నమ్మకపు ఆధారం అనేది లేనప్పుడు దేవుని వాక్యములో నమ్మకంగా ఉండగలము. మీరు కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఈ గ్రంథము మనకెలా ఇవ్వబడిందో మీరు అర్థం చేసుకోగలరు. ముఖ్యమైన వారిని కలుస్తారు. తిమోతి ఒక యవ్వనస్తుడు. ఉదాహరణకు అతని ముందు కొండంత పోరాటంతో ఉన్నాడు. అతని మెంటార్ అపోస్తలుడైన పౌలు అతని ఎఫెసులో వదిలి వెళ్ళాడు. దాని సంఘమును నడిపించడానికి ఎంతో కష్టమైన చోటులో. అతనికి అదేమీ అంత ఈజీ పని కాదు. పౌలుకు యవ్వనస్తుడైన తన ఆశ్రితునికి అవసరమైన ప్రోత్సాహాన్ని అర్థం చేసుకున్నాడు. జైలులో కూర్చుని రోమియుల చేత చంపబడ్డానికి కొంచెం ముందు పౌలు స్వయంగా కొంచెం ప్రోత్సాహాన్ని యూజ్ చేసుకున్నాడు. అయితే తనను గురించి తాను చింతించలేదు. ఈ తెలివైన భక్తిగల మనిషి తన జీవితపు ఆ కాలంలో స్వయం జాలికి లోనవలేదు. ఎప్పుడూ ఇతరుల్నే చూస్తుండేవాడు. ఎప్పుడూ దేవుని కార్యములో సంతోషంగా ఉండడం. యవ్వనస్తుడైన తిమోతికి అతనొక పత్రికను రాశాడు, అతనికివ్వబడిన పనిమీద ఫోకస్నుంచడానికి సహాయం చెయ్యమని.
క్రొత్త నిబంధన పత్రికలన్నిటిలోనూ ఈ పత్రిక ఒక అర్జెన్సీని తెచ్చేదిలా నిలుస్తుంది. అది ఒకలా యేసు మేడమీద గదిలో ఫీలైనట్లుగా ఉంది. సమయం తక్కువగా ఉందని, క్రీస్తు రాజ్యము కొరకు స్టేక్స్ పెద్దగా ఉన్నాయి అని. చూడండి, ఎఫెసు ఒక కల్చరల్ మెల్టింగ్ పాట్. అందులో ప్రజలు ఎక్కువగా విశ్వాసులు కూడా ప్రతిరోజు ఎక్కువ లోకానుసారంగా అవుతున్నారు. దేవుని ప్రేరణ కలిగించే వాక్యమును చిన్నచూపు చూస్తున్నారు. అందుకే తిమోతికి పౌలు ఇలా రాశాడు. నేను మీకు టెక్స్ట్ నుంచి దాన్ని చదివి వినిపిస్తాను. రెండు తిమోతి నాలుగవ అధ్యాయంలోని ఒకటి రెండు వచనాలు. ఈ మాటల్ని వినండి. దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పునది ఏమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. గ్రంథము నుంచి చదువుతుండగా గమనించండి. ముందుగా మీ గమనానికి వచ్చే చిన్న ఫ్రేస్ ఇదేనని, తిమోతి నీకు చెప్పుచున్నాను. లేఖనంలో ఇది వేరే సందర్భాల్లో ఆరుసార్లు యూజ్ చేయబడింది. అది ఎప్పుడూ ఒక స్పష్టమైన అర్జెంట్ ఆజ్ఞ ఆరంభము. తర్వాత ఇలా అన్నాడు, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును ఆయన ప్రత్యక్ష సమయంలో తీర్పు తీర్చు ప్రభువైన యేసుక్రీస్తు ఎదుటను. యవ్వనస్తుడైన ఈ బోధకునికి ఉపదేశిస్తుండగా పౌలు మాటల్లోని గంభీరతను చూడగలం, కౌన్సిలింగ్ ఇచ్చే విధానంలో అతను చెప్పడాన్ని. ఇప్పుడు ఫస్ట్ సెంచరీ తిమోతికి ఈ పత్రిక రాసినప్పుడు ఈనాడు మన సెంచరీ కంటే ఎంతో వేరుగా ఏం లేదు. రెండు తిమోతి నాలుగులోని మూడు నాలుగు వచనాల్లో పౌలు ఇదే పత్రికలో ఈ మాటల్ని రాశాడు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగుకాలము వచ్చును అని ఇందులో చెప్పడం జరిగింది. మనము పదివేల పోటీపడే స్వరముల కాలములో జీవిస్తున్నాము కాదంటారా? అవన్నీ ప్రలోభ పెట్టేవి, మన సమాజంలోని మార్గములేని దురద చెవులను గోక్కోవడానికి రూపొందించబడినవి. ఇది ప్రతిరోజు క్రొత్త రిలిజియన్లను సృష్టిస్తున్నట్టుగా ఉంది. పౌలుగాని మన కాలంలో రాసుంటే వాటినతడు ఇయర్ క్యాండీ అనేవాడేమో. మధురంగా వినిపిస్తాయి, మంచిగా కనిపిస్తాయి, అయితే ఏదేమైనా పోషణ విలువలు లేనివి. టాక్ షోస్ని నిర్వర్తించేవారిని చూడండి, మీకు తెలుస్తుంది ట్రెండీ న్యూ రిలిజియన్స్ ఈగోని ప్లే చేస్తున్నారు అని. అంటే విధేయత లేదా సాక్రిఫైస్ మీద దాదాపుగా ఎలాంటి డిమాండ్లు చేయకుండా. బహుత్వము మరియు టాలరెన్స్ అనేవి ఈనాటి వాచ్ వర్డ్స్.
అయితే అవి సృష్టించేదంతా మరింత బాధనే గాని శాంతిని కాదు. ప్రజలు వెతికే జవాబులన్నీ దేవుని వాక్యములో ఉన్నాయి. రెండు వేల సంవత్సరాలుగా మన కోసం వెయిట్ చేస్తూ అయితే ఈనాడు ప్రజలు తమ ఆత్మలను నూతనీకరించుకోవడం కంటే చెవులను టికిల్ చేసుకోవాలనుకుంటారు. పౌలు కంటే చాలా కాలం ముందే ఆమోసు హెచ్చరించాడు, రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వల్ల కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. ఒకలా వింతైన క్షామము, అవునా? ఎవరో చెప్పారు, సమస్య ఆహారంతో కాదు చెవులతోనే అని. మనం బహుశా ఆ క్షామపు ఆరంభ దశల్లో ఉన్నామేమో. సంఘపు బోధనా కేంద్రంగా దేవుని వాక్యము తరతరాలుగా ఉంది. ప్రతి ఆదివారం చర్చికి వెళ్లే ఇంటిలో నేను పెరిగాను, ఎక్కువగా ప్రతి బుధవారం కూడా. అది ఎప్పుడూ దేవుని వాక్యం గురించి, దాని నుంచే. బైబిల్ లేకుండా చర్చికి వెళ్లడం గురించి ఎన్నడూ ఆలోచించలేరు కూడా. ఈనాడు మేజర్ ఫెయిత్ కమ్యూనిటీలలో కూడా ఆత్మిక అధికారాన్ని ప్రశ్నించడమే ముఖ్యమైందిగా ఉంది. పాపులర్ స్పీకర్లు దేవుని వాక్యమును కల్చరల్ ఫిల్టర్స్ ద్వారా ప్రాసెస్ చేయడాన్ని సమర్థిస్తారు, వేరే విధంగా చేయడానికి బదులుగా. ఒకసారి మనం అర్థం చేసుకున్నాం ఏమనంటే బైబిల్ తీర్పు మధ్యలో మనం నిల్చోమని. అయితే బైబిల్ మన తీర్పుకు మధ్యలో ఉంటుంది. అయితే ఈనాడు అనేకులు దేవుని వాక్యాన్ని ఎయిర్ బ్రష్ చేస్తున్నారు. ఆత్మికత కోసం వెళ్లే వారికి దానిని రుచికరంగా చేస్తున్నారు. దానికి బెస్ట్ సెల్లర్ కవర్ ప్రైస్ తప్ప వేరే ఖర్చు ఏమీ ఉండదు. క్రీస్తు సారూప్యము గలవారగుటకు బదులుగా మనం ఆయన సారూప్యముగా అవ్వాలనుకుంటాం. వచనములోని మిగతాదంతా కూడా మన దుఃఖ పరిస్థితులకు సంబంధించింది. ముప్పై ఏళ్ల క్రితం అది మంచిగా ఫీలైతే చేయమని ప్రజలు అన్నారు. ఈనాడు అది మరింత సటిల్గా ఉంది. మనం అంటాం, మంచిగా వినిపిస్తే దాన్ని నమ్మండి. గందరగోళంగా, క్రేజీగా ఉన్న ఈ ప్రపంచంలో మనం ఎలా జీవించగలమని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం బైబిల్ వద్దకు పరిగెత్తుకుని వెళ్ళాలి, చాలామందిలా దానికి దూరంగా వెళ్లకుండా. మనం టైటానిక్లో బ్రతికిన వారిలాంటి వారం. గొప్ప లగ్జరీ షిప్ అలల మీద నిస్సహాయంగా తేలుతూ ఉన్న దానిలో ఆ బోట్ లాంచ్ అప్పుడు వైట్ స్టార్ లైన్ ఎంప్లాయీ ఒకరు ఇలా డంబాలు పలికాడు, దేవుడు కూడా ఈ ఓడను మునిగేలా చేయలేడు అని. ఆ షిప్ ఎంత మోడర్న్గా, లగ్జూరియస్గా ఉన్నా ఏదేమైనా చూడండి, మీరు మూవీని చూశారు కదా, అది మునిగిపోయింది. దానిలోని ప్యాసింజర్లు ముక్కలైన చెక్కలు పట్టుకుని తేలేలా చేసుకున్నారు. ఇప్పుడు మనందరి చిత్రం కూడా ఒకలా అలానే ఉంది. మన సమృద్ధి కళ కల్చర్ మునిగిపోని పాత్రలా కనిపించింది. అయితే ఇప్పుడది ముక్కలుగా ఉంది. వేరే ప్రతిదీ మనల్ని ఓడించినా దేవుని వాక్యం ఎన్నడూ అలా చేయదు. తుఫానుని నిమ్మళించేలా చేసి అలల మీద నిలిచిన యేసే ఇప్పటికీ అధికారము ఆయిందే. ట్రిలియన్ డాలర్ల అప్పులు, బెయిలౌట్లు, ఆకాశంలో సృష్టించిన ప్రతి ఒక్క నక్షత్రానికి ఇవన్నీ ఏపాటివి. ఆయనే పరిపాలిస్తున్నాడు, ఆయనే మాట్లాడుతున్నాడు. ఈనాడు మనకున్న ప్రతి అవసరతకు ఆయన వాక్యము ఏర్పాటును ఇస్తుంది. అంటే కరెక్ట్గా ఈ అవసరతలు ఏమిటి?
పౌలు మనకు క్లూ ఇవ్వబోతున్నాడు. ఎన్నో విధాలలో అపోస్తలుడు తిమోతికి చెప్తున్నాడు. బోధకుడు బోధించడానికి నిల్చున్నప్పుడు ఎఫెసులోని సంఘము మరియు మన సిటీస్లోని సంఘములు ఏం వినాలి అన్నదాని గురించి. మనం ఈ భాగాన్ని ఎక్కువగా పాస్టరల్ సెమినార్లో బోధించడం వింటాం, లేదా సభలకు బోధించేటప్పుడు. అయితే ఈసారి నేను దీన్ని చదివినప్పుడు ఇది బోధకుని కంటే ఎక్కువగా వినేవారి కోసమే అన్న భావన కలిగింది. మన సంఘాలలోని ప్రజలు వినవలసిన విషయాల లిస్ట్ బహుశా ఇదేనని, మరియు మనల్ని వినేవారు ఇంకా రేడియోల్లోనూ మరియు టీవీల్లోనూ చూసేవారు అర్థం చేసుకోవలసింది ఇదేనని నేను భావిస్తున్నాను. అందులో సందేహం లేదు. కనుక మనం ఈ గ్రంథాన్ని తెరిచినప్పుడు మనకి ఏం కావాలి? ప్రతి ఆదివారం ప్యూస్లో కూర్చున్నప్పుడు మనకి ఏం కావాలి? పాస్టర్లు మనల్ని వినడానికి ప్రతి వారం వచ్చేవారికి మనం ఏం చెప్పాల్సిన అవసరం ఉంది? ముందుగా దేవుడి నుంచి ఖచ్చితమైన వాక్యము కావాలి. ఈ టెక్స్ట్లో పౌలు తిమోతికి ఐదు ఆజ్ఞల్ని ఇచ్చాడు. మీ బైబిల్స్ని తెరిచి చూస్తే తెలుస్తుంది. అతను చెప్తున్నాడు, ప్రకటించు, సిద్ధముగా ఉండు, ప్రయాసపడు, గద్దించు, బుద్ధి చెప్పు, బోధించు, సిద్ధముగా ఉండు, ప్రయాసపడు, గద్దించు, బుద్ధి చెప్పు. పౌలు త్వరితమైన స్థితిలో పనిచేస్తున్నాడని గుర్తుంచుకోండి. అతని పరిచర్య దాదాపుగా ముగిసిందని అతనికి తెలుసు. కొత్త దేశముల కొరకు, కొత్త ఆత్మల కొరకు అతనిలో ఇంకా అగ్ని మండుతూనే ఉన్నా అతని మేజర్ పరిచర్య దినములు ముగిశాయని నమ్మకంగా ఉన్నాడు. అసలైతే నాలుగవ అధ్యాయం రెండు తిమోతిలోని ఆరు ఏడు వచనాల్లో అతని మాటల్ని రాయడం జరిగింది. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు ఆ నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించి వారికందరికీ అనుగ్రహించును అని అతను చెప్పడం జరిగింది. మీరు పౌలు మాటల్లోని కోరికను వినగలుగుతున్నారు. ఈ పత్రికలోని ముందు అధ్యాయములలో సత్యము మరియు దానిని పట్టుకుని ఉండడంలోని ముఖ్యత్వం గురించి తిమోతికి చెప్పాడు. అతడు ధార్మిక నాయకులు సంతోషాలకు బానిసలుగా అయ్యే సమయాన్ని చూడగలిగాడు, తండ్రితో సహవాసం చేయడం కంటే. ఇక ఇప్పుడు తిమోతికి అతను చెప్తున్నాడు, తిమోతి, ఈ ప్రజలు వినవలసింది వాక్యమును, ఖచ్చితమైన వాక్యమును. అతడు బోధించు అనే మాటను ఫార్మాలిటీ ఇంకా గ్రావిటీ మరియు అధికారముతో ప్రకటించు అనే అర్థం వచ్చేలా యూజ్ చేశాడు. దాని అర్థం నీవు చెబుతున్న దానినే నమ్మినట్లుగా బోధించు అని. మనకు దేవుని నుంచి ఖచ్చితమైన వాక్యమే కాదుగాని గంభీరమైన వాక్యము మనకు కావాలి. అతనన్నాడు, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. ఇక్కడ ప్రయాసపడము అనే దాని అర్థం నిల్చోవడం, సిద్ధంగా ఉండడం. దేవుని వాక్యమును బోధించే బాధ్యత అప్పగించబడిన వారు అర్థం చేసుకోవాలి ఏమనంటే ఇది గంభీరమైన కార్యము అని. ఎటువంటి కోరిక మరియు కన్విక్షన్ లేకుండా దేవుని వాక్యమును తెరిచి బోధించేవారు చెప్పేది వినడం కంటే దుఃఖకరమైనదేది ఉండదు. గంభీరమైన స్టూడెంట్స్గా మనం దేవుని ఖచ్చితమైన వాక్యాన్ని బోధిస్తామా?
పౌలు ధైర్యంగా సువార్త సందేశమును ప్రకటించమని తిమోతికి ఆజ్ఞాపించాడు. ప్రజలకు దేవుని నుంచి గంభీరమైన వాక్యము కావాలి. ఈ గ్రంథము, ఈ సందేశము జీవమరణములు. దీనిని వినేవారి జీవితాలలో ఇది ఖచ్చితంగా వివరించే క్షణాన్ని తెస్తుంది. మనం వేరే ఏది బోధించినా ఏదేమైనా ఎలాంటి అర్థం ఉండదు. నా అంచనా ప్రకారంగా దేవుని పట్ల అది అవిధేయతే అవుతుంది. మనం దేవుని వాక్యపు బోధకులుగా పిలువబడ్డాము. మనకు దేవుని నుంచి ఖచ్చితమైన వాక్యము, గంభీరమైన దేవుని వాక్యము కావాలి. అయితే మనకి క్రమబద్ధమైన వాక్యము కావాలి దేవుని నుంచి. రెండు తిమోతి నాలుగవ అధ్యాయంలోని ఈ రెండు వచనాలను మరొకసారి ఈ భాగంలో చూడండి. దేవుని వాక్యమును బోధిస్తుండగా మనం కొన్నిటిని చెయ్యాలని ఇక్కడ చెప్పబడి ఉంది. మన కోసం వాటిని విభజించి చెప్తాను. ముందుగా మన మనస్సులు వాక్యము చేత ఒప్పించబడాలి. వాక్యము ఉన్నది కన్విన్స్ చేయడానికే. దాని అర్థం ఒక వాదనను ప్రజెంట్ చేయడం లేదా స్ట్రాంగ్ అప్పీల్ని. దాని అర్థం ఒక అటార్నీ ఒక బ్రీఫ్ని ఇస్తున్నట్టుగా అన్నమాట. వినేవాని మనస్సును మార్చడానికి ట్రై చేస్తున్నాము. మనం ఏదో నిల్చుని కథలు చెప్పడానికి కాదు ఉన్నది. మనము దేవుని వాక్యమును తీసుకుని దాన్ని విడదీసి లేఖనపు వాదనను సృష్టించి మనల్ని వినేవారికి నమ్మకమైన ఒప్పించే విధానంలో చెప్పడమే. ఉదాహరణకు దాని యొక్క ఒక వివరణ ఇక్కడుంది. ప్రతి ఈస్టర్కి మనం పునరుద్ధానపు కథ వద్దకు వస్తాం. సువార్తలలో ఆ కథను చదివితే సరిపోదు. పునరుత్థానపు నిజాలను మనం చూపించగలగాలి. పునరుత్థానములో నమ్మకం లేని వారి మనస్సులను ఒప్పించవలసి ఉంది. ఏమనంటే ఇది నిజంగా క్రైస్తవ విశ్వాసపు పునాది సత్యములలో ఒకటి అని ఒప్పించే విధంగా దేవుని వాక్యమును బోధించడం అంటే అర్థం ఇదే. మన బోధనతో ప్రజలను ఒప్పించడం. తర్వాత చూడండి, రెండవది మన మనస్సులు దేవుని వాక్యము చేత ఒప్పించబడ్డమే కాదు, మన చిత్తములు దేవుని వాక్యము చేత కన్విక్ట్ అవ్వాలి. పౌలు రెండవ మాటను గమనించండి, గద్దించుము. మీకది నచ్చిన మాట కాదని తెలుసు. నిజాయితీగా ఒక బోధకుడిగా నాకు అది ఇష్టమైన మాట కాదు. ఎవరూ గద్దించబడాలనుకోరు. మీకు సున్నితమైన హృదయంగానే ఉంటే గద్దించే పనిని కూడా చేయరు మీరు. అయితే జీవితంలో తప్పనిసరి భాగమది. దాని అర్థం గద్దించడం. కన్విక్ట్ అనే పదానికి పర్యాయ పదం. ఆత్మిక సందర్భంలో దాని అర్థం కనిపించిన చోట పాపమునకు విరుద్ధముగా మాట్లాడము. మీకు తెలుసా, ఈనాటి చర్చిలో అది దాదాపుగా ఒక సాహసమేనని. ఈనాడు బోధించే చాలామంది నాకు తెలుసు, బహుశా దేవుని వాక్యపు స్టూడెంట్స్గా వాళ్ళు ఆరంభించి ఉంటారు, దేవుని వాక్యపు బోధకులుగా. తర్వాత వాళ్ళు వేరే జనరాలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రతి ఆదివారం వారు ఒక పాజిటివ్ సందేశాన్ని ఇవ్వాలన్నది, తర్వాత ప్రజలు తమ గురించి తాము మంచిగా ఫీల్ అవుతూ చర్చి నుంచి బయటకు పంపాలన్నదే వారి ఐడియా. అయితే లేడీస్ అండ్ జెంటిల్మెన్, పాస్టర్ పిలుపు అది కాదు. పాస్టర్లు అది ఉన్నట్లుగా చెప్పడానికి సిగ్గుపడుతూ ఎందుకు ఉంటారన్నది అర్థం చేసుకోవాలి. అయితే నిజంగా వాళ్లుగాని వ్రాయబడి ఉన్నట్లుగానే దేవుని వాక్యమును బోధిస్తే దైవజనులు లేచి నిల్చుని వారి నిజాయితీకి అభినందిస్తారని అనుకుంటారు. ఈనాటి కల్చర్కి అటువంటి బోధనే కావాలి. అవును, అది దయ మరియు ప్రేమ గల ఆత్మతో చేయవలసి ఉంది. ప్రేమలో మనం సత్యమును చెప్పాలి. కృప మరియు సత్యము కలవారిగా మనం ఉండాలి. ఆ రెండు ముఖ్యమైన విషయాలు.
అయితే ఈనాటి కల్చర్ సువార్త బోధకులను స్పష్టంగా అంచుకు తోసివేస్తోంది. అందుకే కొందరు ఎన్నడూ పాపం మీద బోధించకుండా ఉంటారు. కల్చర్లో తప్పైన విషయాలను ఎన్నడూ చెప్పరు. చాలామంది పాస్టర్లు యూజర్ ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేసి ఎటువంటి అఫెన్స్ని వాళ్ళు చెప్పరు. ఇప్పుడు మీకు చెప్పాల్సి ఉంది, నేను బోధించినప్పుడు ఎవరిని బాధించాలని మొదలుపెట్టను. సోమవారం నాడు లేచి ఇలా అనను, వచ్చే వారం దైవజనుల నెత్తిమీద కొట్టేలా నేను దేవుని వాక్యంలో ఏమైనా ఉందా అని చూస్తానని. నేను అలా మాత్రం చేయను. అయితే నేనెప్పుడూ తరువాత ఏం బోధించాలన్న బోధకునిగానే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ గ్రంథంలో దాన్ని బోధించడానికి మొదలు పెడితే దానిలోని పేజీల నుంచి వెళ్తే కొన్ని చోట్లు ఉంటాయి అక్కడ. ఆ చోట్లలో మీరు ఎంతో కష్టమైన వాటిని చూస్తారు, మీపై కఠినంగా ఉండేవి. తర్వాత బహుశా మీ స్వరం ద్వారా ఇతరుల మీద కఠినంగా ఉండగలిగినవి. బైబిల్ అనేది కేవలం విషయాల కొరకు ఉన్న గ్రంథమే కాదు, కానీ అది విషయాల కోసం అయినందున కొన్నిసార్లు వాటికి విరుద్ధంగా ఉంటుంది. నేను ఇది గతంలో చాలాసార్లు చెప్పడం వినే ఉంటారు. మీ పాస్టర్గా నేను రెండు పనులను చేయడానికి దేవుడు పిలుపునిచ్చాడు. బాధపడేవారికి ఆదరణను ఇవ్వడమే కాదు, కానీ సౌకర్యంగా ఉన్నవారిని బాధపెట్టడానికి కూడా ఉన్నాను. ఆ రెండు పనులు ముఖ్యమైనవి. ఆ రెండు పనులు చిరునవ్వుతో చేయగలము. ఆ రెండు పనులు దయతో చేయవలసిన అవసరం ఉంది. తీతుకు రాసిన పత్రికలో పౌలు నిజమైన బోధకుడు ఏం చెయ్యాలో వివరించాడు. తీతుకు ఒకటి తొమ్మిదిలో చెప్పాడు, తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడనై ఉండవలెను. కొలస్సా ఒకటి ఇరవై ఎనిమిదిలో పౌలు బోధన యొక్క చివరి లక్ష్యం మీద బోధించాడు. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. కనుక మన మనస్సులు వాక్యము చేత ఒప్పించబడాలి. వాక్యము చేత మన చిత్తములు కన్విక్ట్ అవ్వాలి. తరువాత మూడవది, మన హృదయములు వాక్యము చేత ఆదరణ పొందాలి. ఆమె పుస్తకం ఎడ్జెస్ ఆఫ్ his వేస్లో ఎమీ కార్మైకెల్ సరిగ్గా టార్గెట్ మీదున్నారు. ఆమె మన అవసరత ఏది ఉన్నా సరే, మన మీద ఎంతటి చీకటి మేఘం కప్పి ఉన్నా ఆమె చెబుతున్నారు, బైబిల్లో సరైన వాక్యమును పొందుతాము అని, మనం ఎదురు చూస్తున్న స్వస్థతను పొందుతాము అని. మనం గ్రంథాన్ని తెరిచినప్పుడు చూసిన మొదటి భాగంలో కాకపోవచ్చును, అయితే శ్రద్ధగా లేఖనాల్లో గాని వెతికితే బైబిల్ వచ్చిన ప్రతి సమస్యకు జవాబును ఇస్తుంది. బైబిల్ చెప్తోంది ఏమనంటే, ఒకరినొకరు బైబిల్ వాక్యముల చేత ఆదరణ ఇచ్చుకోవాలి అని. మనం హెచ్చరించడం, బోధించడం చేసి మనుషులను పైకి లేపాలి. జీవితంలోని ప్రతి ఉద్దేశము కొరకు బైబిల్ మనదే. అయితే దాన్ని సరైన తెలివైన విధానంలో యూజ్ చేయాలి. అది మనల్ని ఒప్పించడానికి యూజ్ చేయాలి, కన్విక్ట్ చేయడానికి, ఆదరణ ఇవ్వడానికి. మీరు కష్టం నుండి వెళ్తున్నప్పుడు, శ్రమలను ఎదుర్కొంటున్నప్పుడు బైబిల్ వద్దకే వెళతారు. ఎందుకంటే అందులో సర్వోన్నతుడైన దేవుని ఆదరణనిచ్చే మాటలు ఉంటాయి. మన హృదయాలు పైకి లేపబడాలి. ఈ గ్రంథపు సత్యముతో ఇతరుల హృదయములను పైకి లేపాలి. ఖచ్చితంగా మీకు ఒక విషయం తెలిసే ఉంటుంది, మీకు ప్రోత్సాహం అవసరమైనప్పుడు చూడవలసింది బహుశా కీర్తనలే అని. ఎవరో అన్నారు, ఏమనంటే బైబిల్లోని వేరే ఏ గ్రంథంలో లేని దానికంటే కీర్తనల గ్రంథంలో ఎక్కువ కన్నీళ్ల మరకలు ఉన్నాయని. దేవుడి నుంచి నాకు లిఫ్ట్ అవసరమైనప్పుడు మీకు ప్రామిస్ చేయగలను, ప్రోత్సాహాన్నిచ్చే ఒక మాట నేను బైబిల్ మధ్యలో తెరుస్తాను, అక్కడ కీర్తనల్లో అటువంటి సమాచారం నిండి ఉంది. కనుక మనకు ఖచ్చితమైన వాక్యము, గంభీరమైన వాక్యము మరియు దేవుడి నుంచి క్రమబద్ధమైన వాక్యము కావాలి. ఇక చివరిగా దేవుడి నుంచి సున్నితమైన వాక్యము కావాలి. లేఖనపు ఈ భాగంలో మనకు చెప్పబడింది ఏంటంటే, మనం ఈ బోధనను చేయాలి అని మరియు దీనిని దీర్ఘ శాంతముతో చేయాలని. బోధిస్తుండగా మనం దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎవరైనా అనవచ్చు, ఒక పాస్టర్ దీర్ఘశాంతంగా ఎందుకు ఉండాలి అని. దానికి కారణం ఏంటంటే, ఆయన ప్రజలకు దేవుని వాక్యమును బోధించినప్పుడు చాలాసార్లు వాళ్ళు దాన్ని చెయ్యరు. కనుక మీరు తిరిగి వస్తూ ఉండాల్సింది, దాన్నే మళ్ళీ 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 బోధించడానికి. కొన్నిసార్లు మనలోని వినేవాళ్ళు దీర్ఘశాంతంగా ఉండాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడున్న కొందరు బహుశా ప్రభువులో ఎదుగుతున్న భార్యలు కావచ్చును. మిమ్మల్ని బలపరచడానికి దేవుడు ఆయన వాక్యాన్ని యూజ్ చేస్తున్నాడు, లోపల మిమ్మల్ని నిర్మించడానికి. కానీ మీ భర్తలు వాళ్ళు తమ కెరియర్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, దీనంతటికీ వారి వద్ద సమయం లేదు. మీ టెంప్టేషన్ ఆయనతో కొంచెం అసహనంగా అవడం, మీరు వెళ్లే స్పీడ్తోనే ఆయన మీతో రావాలని అనుకుంటారు. బైబిల్ చెప్తోంది మనం దీర్ఘశాంతంతో ఉండాలి అని, సహనంగా ఉండాలని. అందరూ సహనంగా ఉండాల్సింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరిలో లిటిల్ డచ్ క్లాక్ షాప్లో రైడ్ జరిగింది. కోరీ టెన్ బూమ్ ఫ్యామిలీ లివింగ్ రూమ్లో ఒక నాజీ గెస్టాపో ఏజెంట్ నిల్చుని ఉన్నాడు. అతని కళ్ళు షెల్ఫ్లోని పుస్తకాలను చూస్తున్నాయి. ఇదిగో నిన్నే ముసలాయనా అని అన్నాడు. నీకు బైబిల్లో నమ్మకం ఉన్నట్టుంది. అది నిజమే. ప్రతి ఉదయం వాచ్ షాప్ని తెరవడానికి ముందు కారీ టెన్ బూమ్ తండ్రి క్యాస్పర్ తన ఫ్యామిలీతో కలిసి డివోషన్స్ చేసేవారు. ఫోకల్ పాయింట్ ఒక పెద్ద బ్రాస్ హింజ్డ్ బైబిల్. క్యాస్పర్ ఒక అధ్యాయాన్ని చదివి ప్రార్థన చేసి పనిని మొదలుపెట్టేవారు. సూర్యుడు అస్తమిస్తుండగా కుటుంబం అంతా మళ్లీ కూడి ఉదయాన వదిలిన చోటు నుంచి చదవడం మొదలుపెట్టేవారు. క్యాస్పర్ చిన్నబిడ్డ కుమార్తె ఆయన చదవడం గుర్తు చేసుకునేది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నాకు మరుగుచోటు నా కేడము నీవే. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. అప్పుడు ఆ బిడ్డ ఆశ్చర్యపోయేది, దానంతటికీ అర్థం ఏమిటి అని. మరుగుచోట ఎటువంటిది? మరుగుచోటుకి సమానంగా ఉండే మాట ఏదై ఉంటుంది? అయితే ఆమె జవాబును తెలుసుకోబోయే ముందు అది ఒక చీకటి దినమైపోయింది. ఎందుకంటే చూడండి, వృద్ధుడైన క్యాస్పర్, ఆయన నలుగురు పెద్ద పిల్లలు మరియు ఒక గ్రాండ్ చైల్డ్ ఇంటి నుంచి బయటకు త్రోయబడి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి తీసుకుని పోబడ్డారు. అక్కడ అనిశ్చయమైన ఫేట్ కోసం వెయిట్ చేశారు. జర్మన్ గవర్నమెంట్ చేత హింసించబడుతున్న యూదులకు వాళ్ళు రహస్యంగా ఆశ్రయం ఇచ్చారన్న ఆరోపణ చేయబడింది. వాళ్ళున్న సెల్లో వాళ్ళకి ఇవ్వబడిన ఆహారాన్ని టెన్ బూమ్స్ తిని పడుతున్న చీకట్లో దగ్గరగా ముడుచుకుని కూర్చున్నారు. కేవలం ఒక్కటే వారికి ఇంటి రుచిని ఇవ్వగలిగింది, బైబిల్లో కలిసి పంచుకున్న సమయం. క్యాస్పర్ ఎప్పటిలానే ఆ రాత్రి అన్ని రాత్రుల్లా ఆ స్థలం అదేలా డివోషన్స్ని నడిపించారు. అవును, ఆయన వద్ద షెల్ఫ్ మీదున్న గొప్ప బైబిల్ లేదు.
దాన్ని చదవడానికి వెలుగు కూడా అక్కడ లేదు. అయితే అదేం విషయం కాదు, ఎందుకంటే చూడండి, ఆయన ఆ వాక్యాన్ని హృదయంలో పాతిపెట్టుకున్నారు. నాకు మరుగుచోటు, ఏ శత్రువు ఎన్నడూ దాడి చెయ్యలేనిది. ఆదరణను గురించిన భాగము ఆయనకు తెలుసు. ఆ అధ్యాయము, వచనము ఆయన వాటిని చదువుతున్నట్టుగానే అక్కడ కోట్ చేశారు. ఆయన కుమార్తె కోరీ టెన్బూమ్ ఇలా రాశారు: ఆయన నీలికళ్ళు మూసిన గుంపులు నిండిన గదిని దాటి చూస్తున్నట్లున్నాయి. హార్లెంకి మించి, భూమికి మించి కంటతా తెలిసిన దానిని కోట్ చేస్తూ, నాకు మరుగుచోటు, నా కేడము నీవే, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము అని చెప్పారు. తరువాత కాన్సంట్రేషన్ క్యాంపులో బైబిల్ని ఎలాగో పొంది తన తోటి ఖైదీలకు చదివి వినిపించింది. మీ చుట్టూ చీకటి ఎంతగా వ్యాపించిందో ఆమె గుర్తు చేసుకుంది. అంత వెలుగుగా, సత్యంగా, మరింత అందంగా దేవుని వాక్యం ఉంది. ఇంకా చెప్పాలంటే ఆమె రాత్రి సమయం మరింత చీకటిమయమైంది. తన తండ్రి మరణాన్ని సహించింది, తన ప్రియమైన సహోదరి బెట్సీ మరణాన్ని కూడా సహించింది, అవమానము, క్రూరత్వమును, నిరాదరణను సహించింది. అయితే దేవుని వాక్యము, దాని నుంచి ప్రవహించే దేవుని శాంతి ఆ పెద్ద పీడకల నుంచి బయటకు తీసుకొచ్చింది. తన అనుభవం నుంచి బయటకు రాగలిగింది. తన నిరీక్షణ సందేశముతో పూర్తి వాక్యమును బ్లెస్ చేయడానికి. ఆ కథ ఏమైనా లేదా వేరే ఏదైనా, నేను చెప్పిన దానిలో మీ కల్చర్లోనూ మీ పరిస్థితుల్లోనూ ఎంత శక్తివంతంగా ఉండగలిగేలా చేయగలదని గుర్తించారా? మనం చెప్పుకున్న కొన్ని సత్యములు మీరు అనుభవించిన అవే విషయాల సత్యములు. My friend, మీ దగ్గర దేవుని వాక్యపు కాపీ గాని లేకుంటే, అది మీ జీవితంలోని భాగం కాకుంటే, వచనం నుంచి వచ్చే ఆ ధైర్యం లేకుండా ఈ గందరగోళపు దినముల నుండి వెళ్ళడానికి మీరు ట్రై చేస్తూ ఉంటే మీరు వెళ్ళలేరని తెలుసుకోండి. మీరు విజేతలవ్వడానికి బదులుగా పీడితులు అవుతారు. మన పరిసరాలన్నింటి మీద చీకటి ఎక్కువగా ఆవరించినప్పుడు వెలుగు ఎప్పుడూ బ్రైట్గా ఉంటుంది. మన ప్రపంచం క్రైసిస్లో ఉంది. ఈరోజు నేను మాట్లాడుతున్న చాలామంది నష్టం అనే భావనలో జీవిస్తున్నారు, భవిష్యత్తు భయంలో జీవిస్తున్నారు. మీరు మీ మనస్సుని ఒప్పించడానికి దేవుని వాక్యం ఉంది, మీ చిత్తమును కన్విక్ట్ చేసి మీ హృదయానికి ఆదరణ ఇవ్వడానికి. మీరు గాని దీన్ని చదివితే, మీరు ఆనందిస్తే ఘనంగా మీలో నివసించనివ్వండి. అప్పుడు మీ జీవితంలోని చీకటి వెనక్కి తగ్గడం మొదలవుతుంది. దేవుని సత్యం యొక్క వెలుగు మీ జీవితంలో ప్రకాశిస్తుంది. మీరు గాని బైబిల్ హెచ్చరికలను గుర్తు చేసుకుంటే, బైబిల్ మరియు విశ్వాసము పెరిగే దాడుల క్రిందకు వస్తాయని క్రీస్తు రాకడ సమీపిస్తుండగా ఈనాడు సంశయవాదులు తమ స్వరాలను వినిపించినట్లుగా మీరు భయంతో ఎప్పటికీ వణికిపోరు. వాళ్ళు మిమ్మల్ని తమ హ్యూమర్తో మెత్తబరచడానికి ట్రై చేసే కమేడియన్లైనా, లేక తమ ఇంటలెక్చువల్ వాదనలతో మీరు పొంగిపోయేలా చేయడానికి ట్రై చేసే స్కాలర్స్ అయినా, లేక బైబిల్ కేవలం ఒక పుస్తకమేనని మిమ్మల్ని ఒప్పించడానికి ట్రై చేసే ధార్మిక నాయకులైనా సరే, మీరు సిద్ధంగా ఉండండి. రెండు చేతులు పైకి ఎత్తి విజేత అయిన విధానంలో బయటికి రావడానికి సిద్ధంగా ఉంటారు. గడ్డి ఎండిపోతుందని, పువ్వు వాడిపోతుంది అని, అయితే దేవుని యొక్క వాక్యము ఎప్పటికీ నిలిచి ఉంటుందని మీరు గుర్తుంచుకుంటారు.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యమును అధ్యయనం చేసిన కొలది మనలోని ప్రతి ఒక్కరితో ప్రేమగల దేవుడు వ్యక్తిగత సంబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆయనతో ఆ సంబంధమును ప్రారంభించాలని అనుకుంటే మొదట మీ పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తును మీ ప్రభువు మరియు రక్షకుడిగా ఉండమని అడగండి. ఒక్కసారి దేవుని ఈ ఉచిత బహుమానమైన రక్షణను అందుకోవాలని నిర్ణయించుకుంటే దేవునిలో క్రీస్తునందు నూతన సృష్టి అనే మీ ప్రయాణము మొదలవుతుంది. కనుక ఈరోజు ఈ విశ్వాసపు అడుగు మీరు తీసుకుంటే మీ నిర్ణయాన్ని ఒక నమ్మకమైన పరిచర్య లేక స్థానిక సంఘములోని క్రైస్తవులకు చెప్పమని మరియు ఈ నూతన విశ్వాసములో మీ నడకలో కొనసాగమని నేను ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించుటలో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. వచ్చే వారం తిరిగి ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో కలుసుకుందాం.